అందరికీ నమస్కారం. సాధనతో సంగీత శిఖరాలను అందుకోవడానికి సంగీత సాధనాంజలికి స్వాగతం పలుకుతోంది మీ గీతాంజలి. ఈరోజు మనం ఆ అమ్మవారి మహోగ్ర రూపమైనటువంటి మహిషాసుర మర్దిని అమ్మవారికి సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి పాటను నేర్చుకోబోతున్నాం. మహిషాసుర మర్దిని ఖడ్గధారిణి, నీ పదమే శుభచరితం శూలధారిణి, నీ పాద సరోజపు మువ్వలరవళి, ప్రణిత జణిత రూపైన ప్రకృతి సరళి అంటూ సాగే ఈ పాట సాహిత్యం ఆ మహిషాసుర మర్దిని అమ్మవారి రూపాన్ని మన కళ్ల ముందు సాక్షాత్కరింపచేస్తుంది. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం సృష్టికి ఆపద వచ్చినప్పుడల్లా, కష్టం కలిగినప్పుడల్లా ఆ జగజ్జనని జగన్మాత అనేక రూపాలను అవతారాలను ధరించి మనల్ని అందరినీ కూడా కాపాడింది. అటువంటి అవతారాలలో అత్యంత శక్తివంతమైన మహోగ్రమైనటువంటి అవతారం మహిషాసుర మర్దిని అవతారం. ఈ దసరా శరన్నవరాత్రుల్లో మనం ప్రత్యేకంగా భక్తి శ్రద్ధలతో ఆ మహిషాసుర మర్దిని అమ్మవారిని పూజించుకుంటూ ఉంటాం. ఈ దసరా కోసం మనం ఆ అమ్మవారికి సంబంధించినటువంటి ఎన్నో చక్కటి పాటలను నేర్చుకుంటున్నాం, నేర్చుకోబోతున్నాం. అలాగే క్రిందటి సంవత్సరం కూడా మనం ఎన్నో అమ్మవారి పాటలను, స్తోత్రాలను మన ఛానల్లో నేర్చుకోవడం జరిగింది. మీరందరూ కూడా మన ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్ళి అమ్మవారి పాటలు అనే ప్లేలిస్ట్ని మీరు సెలెక్ట్ చేసి ఒకసారి దాన్ని చూడండి. అందులోని పాటల్ని కూడా మీరు నేర్చుకొని పాడుకోవడానికి ప్రయత్నించడమే కాకుండా మీకు తెలిసిన వారందరికీ కూడా మన ఛానల్ని, ఈ చక్కటి పాటల్ని షేర్ చేయండి. ఇంత చక్కటి పాటను రచించిన వారు శ్రీ కళాధర్ గారు. ఈ పాటకు చాలా అందంగా, ఈ పాటకు తగిన విధంగా అద్భుతమైనటువంటి సంగీతాన్ని అందించిన వారు ప్రముఖ సంగీత దర్శకులు ఎన్ సూర్యప్రకాష్ గారు. ఈరోజు ఈ పాటని మనం జీ షార్ప్ అంటే ఐదున్నర శృతిలో నేర్చుకోబోతున్నాం. రాగం షణ్ముఖ ప్రియ రాగం ఆధారంగా ఈ పాట స్వరపరచబడింది. తాళం ఆది తాళం లేక ఏకతాళం. ఈ పాటలో పల్లవి రెండు చరణాలు ఉంటాయి. ఈ రెండు చరణాలు కూడా ఒకటే ట్యూన్లో చాలా సింపుల్ సాహిత్యంతో, అంటే సాహిత్యం వింటుంటే మనకు అర్థమైపోతూ ఉంటుంది, ప్రత్యేకంగా భావం చెప్పుకోనక్కర్లేదు. కాబట్టి మనం పాట పాడుతున్నంతసేపు కూడా ఆ అమ్మవారు మన కళ్ళ ముందు కదలాడుతున్నట్లే ఉంటుంది. ఇక పల్లవితో ఆరంభిద్దాం. మహిషాసుర మర్దిని
మహిషాసుర మర్దిని
ఖడ్గధారిణి
ధారిణి.
ఇలా పాటను ఆరంభించేటప్పుడు మహిషాసుర మర్దిని ఖడ్గధారిణి అంటూ అలా శృతిలో నిలపాలి. ఇక్కడ మహిషాసుర మర్దిని అన్నప్పుడు మర్దినికి ఒత్తుండదు, మర్దిని అని పలకూడదు. మర్దిని, ఆ మహిషాసురుణ్ణి మర్దించిన ఓ తల్లి, ఖడ్గధారిణి, ఒక అద్భుతమైన ఖడ్గాన్ని, చెడును అంతమొందించి రాక్షసులను చీల్చి చెండాడే గొప్ప ఖడ్గాన్ని ధరించిన ఓ మహిషాసుర మర్దిని అంటూ అమ్మవారిని మనం కీర్తిస్తున్నాం. మహిషాసుర మర్దిని
మహిషాసుర మర్దిని
ఖడ్గధారిణి
ఖడ్గధారిణి
మహిషాసుర మర్దిని
మహిషాసుర మర్దిని
ఖడ్గధారిణి
ఖడ్గధారిణి
నీ పదమే శుభచరితం
నీ పదమే శుభచరితం
శూలధారిణి
శూలధారిణి
మహిషాసుర మర్దిని
మహిషాసుర మర్దిని
ఖడ్గధారిణి
ఖడ్గధారిణి
నీ పదమే శుభచరితం
నీ పదమే శుభచరితం
శూలధారిణి
శూలధారిణి
మహిషాసురమర్దిని ఖడ్గధారిణి
మహిషాసురమర్దిని ఖడ్గధారిణి
నీ పదమే శుభచరితం శూలధారిణి
నీ పదమే శుభచరితం శూలధారిణి
నీ పాద సరోజపు
నీ పాద సరోజపు
మువ్వల రవళి
మువ్వల రవళి
నీ పాద సరోజపు
నీ పాద సరోజపు
మువ్వల రవళి
మువ్వల రవళి
ప్రణిత ఝణిత
ప్రణిత ఝణిత
రూపైన
రూపైన
ప్రకృతి సరళి
ప్రకృతి సరళి
ప్రణిత ఝణిత రూపైన
ప్రణిత ఝణిత రూపైన
ప్రకృతి సరళి
ప్రకృతి సరళి
నీ పాద సరోజపు మువ్వల రవళి
నీ పాద సరోజపు మువ్వల రవళి
ప్రణిత ఝణిత రూపైన ప్రకృతి సరళి
ప్రణిత ఝణిత రూపైన ప్రకృతి సరళి.
మహిషాసుర మర్దిని ఖడ్గధారిణి,
మహిషాసుర మర్దిని ఖడ్గధారిణి.
నీ పదమే శుభచరితం శూలధారిణి,
నీ పదమే శుభచరితం శూలధారిణి.
మహిషాసుర మర్దిని ఖడ్గధారిణి,
మహిషాసుర మర్దిని ఖడ్గధారిణి,
ఖడ్గధారిణి,
ఖడ్గధారిణి.
ఇలా చివర్లో చిన్న ఆలాపనతో పల్లవిని మనం అలా ఎండ్ చేయాలి. అయితే మనం నేర్చుకుంటున్నాం కాబట్టి కొంచెం స్లోగా నేర్చుకుంటాం, తర్వాత కొంచెం టెంపోని పెంచి ఆ పాటకి తగ్గట్టుగా అలా ఉత్సాహంగా రౌద్రంగా పాడితే చాలా చాలా బాగుంటుంది. అయితే ఇక్కడ రిపిటేషన్స్ని మనం గమనిస్తే మహిషాసుర మర్దిని ఖడ్గధారిణి అంటూ ముందు సస్టైన్ చేస్తాం. తర్వాత మహిషాసుర మర్దిని ఖడ్గధారిణి నీ పదమే శుభచరితం శూలధారిణి, ఈ రెండు లైన్లను కలిపి రెండు సార్లు పాడతాం. నీ పాద సరోజపు మువ్వల రవళి, ఈ లైన్ని రెండు సార్లు పాడాలి. ప్రణిత జణిత రూపైన ప్రకృతి సరళి, ఈ లైన్ని కూడా రెండు సార్లు పాడి మళ్ళీ పల్లవిని మహిషాసుర మర్దిని ఖడ్గధారిణి నీ పదమే శుభచరితం శూలధారిణి మహిషాసుర మర్దిని ఖడ్గధారిణి అంటూ ఈ పల్లవిని ఆపాలి. ఇప్పుడు ఈ రిపిటేషన్స్తో ఒకసారి మనం తాళం వేస్తూ పాడుకుందాం. మహిషాసుర మర్దిని ఖడ్గధారిణి, మహిషాసుర మర్దిని ఖడ్గధారిణి, నీ పదమే శుభచరితం శూలధారిణి. మహిషాసుర మర్దిని ఖడ్గధారిణి, నీ పదమే శుభచరితం శూలధారిణి. నీ పాద సరోజపు మువ్వల రవళి, నీ పాద సరోజపు మువ్వల రవళి, ప్రణిత జణిత రూపైన ప్రకృతి సరళి, ప్రణిత జణిత రూపైన ప్రకృతి సరళి. మహిషాసుర మర్దిని ఖడ్గధారిణి, నీ పదమే శుభచరితం శూలధారిణి. మహిషాసుర మర్దిని ఖడ్గధారిణి. మొదటి చరణం. ఇంద్రకీలాద్రిపై
ఇంద్రకీలాద్రిపై
కొలువైన తల్లి,
కొలువైన తల్లి,
చంద్రతార సిరులన్నీ,
చంద్రతార సిరులన్నీ
సిగన నిలిపి,
సిగన నిలిపి,
ఇంద్రకీలాద్రిపై
ఇంద్రకీలాద్రిపై
కొలువైన తల్లి,
కొలువైన తల్లి.
ఆ కొలువైన దగ్గర గమకము పాడాలి, ఆ భావానికి తగ్గట్టు ఆ ఆర్తితో ఆర్ద్రతగా కూడా పాడాలి. కొలువైన తల్లి,
కొలువైన తల్లి,
చంద్రతార సిరులన్నీ,
చంద్రతార సిరులన్నీ
సిగన నిలిపి,
సిగన నిలిపి,
ఇంద్రకీలాద్రిపై కొలువైన తల్లి,
ఇంద్రకీలాద్రిపై కొలువైన తల్లి,
చంద్రతార సిరులన్నీ సిగన నిలిపి,
చంద్రతార సిరులన్నీ సిగన నిలిపి,
మహిజనులను పాలించే,
మహిజనులను పాలించే
చండీ దుర్గా,
చండీ దుర్గా.
ఇలా ఇక్కడ నిలిపి ఆ గమకంతో పాడి దాన్ని తాళంతో కూడా జాగ్రత్తగా పాడాలి. మహిజనులను పాలించే,
మహిజనులను పాలించే చండీ
చండీ దుర్గా,
దుర్గా,
మహిజనులను పాలించే,
మహిజనులను పాలించే
చండీ దుర్గా,
చండీ దుర్గా,
మహిజనులను పాలించే,
మహిజనులను పాలించే
చండీ దుర్గా,
చండీ దుర్గా,
మహిజనులను పాలించే చండీ దుర్గా,
మహిజనులను పాలించే చండీ దుర్గా,
హిమగిరి సౌధము,
హిమగిరి సౌధము
పాలిత దుర్గా,
పాలిత దుర్గా,
హిమగిరి సౌధము,
హిమగిరి సౌధము
పాలిత దుర్గా,
పాలిత దుర్గా,
మహిజనులను పాలించే చండీ దుర్గా,
మహిజనులను పాలించే చండీ దుర్గా,
హిమగిరి సౌధము పాలిత దుర్గా,
హిమగిరి సౌధము పాలిత దుర్గా.
ఇక్కడ గమనించారా, మహిజనులను పాలించే చండీ దుర్గా అలా గొంతెత్తి ఫుల్ వాయిస్తో పాడాం. వెంటనే మళ్ళీ హిమగిరి సౌధము పాలిత దుర్గా, హిమగిరి సౌధాన్ని పాలించేటటువంటి ఓ హిమరాజ పుత్రి అంటూ మనం మళ్ళీ అమ్మవారిని వేడుకుంటున్నాం. ఆ వేరియేషన్ పాడినప్పుడు వినడానికి చాలా బాగుంటుంది. మహిజనులను పాలించే చండీ దుర్గా, మహిజనులను పాలించే చండీ దుర్గా, హిమగిరి సౌధము పాలిత దుర్గా, హిమగిరి సౌధము పాలిత దుర్గా, మహిషాసుర మర్దిని ఖడ్గధారిణి,
మహిషాసుర మర్దిని ఖడ్గధారిణి,
నీ పదమే శుభచరితం శూలధారిణి,
నీ పదమే శుభచరితం శూలధారిణి,
మహిషాసుర మర్దిని ఖడ్గధారిణి,
మహిషాసుర మర్దిని ఖడ్గధారిణి.
ఇలా మొదటి చరణం తర్వాత పల్లవి టూ లైన్స్ పాడి ఎండ్ చేయాలి. ఇప్పుడు మొదటి చరణాన్ని ఒకసారి కలిపి పాడుకుందాం. ఇంద్రకీలాద్రిపై కొలువైన తల్లి, చంద్రతార సిరులన్నీ సిగన నిలిపి, ఇంద్రకీలాద్రిపై కొలువైన తల్లి, చంద్రతార సిరులన్నీ సిగన నిలిపి, మహిజనులను పాలించే చండీ దుర్గా, మహిజనులను పాలించే చండీ దుర్గా, హిమగిరి సౌధము పాలిత దుర్గా, మహిజనులను పాలించే చండీ దుర్గా, హిమగిరి సౌధము పాలిత దుర్గా, మహిషాసుర మర్దిని ఖడ్గధారిణి, నీ పదమే శుభచరితం శూలధారిణి, మహిషాసుర మర్దిని ఖడ్గధారిణి. ఇక రెండవ చరణం. రత్నాంబరమణిభూషిత
రత్నాంబరమణిభూషిత
శ్రీకల్పవల్లి,
శ్రీకల్పవల్లి,
గిరిపైన కొలువైన
గిరిపైన కొలువైన
శ్రీ పద్మపీఠిని,
శ్రీ పద్మపీఠిని,
రత్నాంబరమణిభూషిత
రత్నాంబరమణిభూషిత
శ్రీకల్పవల్లి,
శ్రీకల్పవల్లి,
గిరిపైన కొలువైన
గిరిపైన కొలువైన
శ్రీ పద్మపీఠిని,
శ్రీ పద్మపీఠిని,
రత్నాంబరమణిభూషిత శ్రీకల్పవల్లి,
రత్నాంబరమణిభూషిత శ్రీకల్పవల్లి,
గిరిపైన కొలువైన శ్రీ పద్మపీఠిని,
గిరిపైన కొలువైన శ్రీ పద్మపీఠిని,
సుజన పాలకాత్యాయిని,
సుజన పాలకాత్యాయిని,
దేవి దుర్గా,
దేవి దుర్గా,
సుజన పాలకాత్యాయిని,
సుజన పాలకాత్యాయిని, దేవి
దేవి దుర్గా,
దుర్గా,
సుజన పాలకాత్యాయిని దేవి దుర్గా,
సుజన పాలకాత్యాయిని దేవి దుర్గా,
సుజన పాలకాత్యాయిని దేవి దుర్గా,
సుజన పాలకాత్యాయిని దేవి దుర్గా,
అసుర భయము విధ్వంసిని,
అసుర భయము విధ్వంసిని,
చండీ దుర్గా,
చండీ దుర్గా,
అసుర భయము విధ్వంసిని,
అసుర భయము విధ్వంసిని,
చండీ దుర్గా,
చండీ దుర్గా.
ఇక్కడ సాహిత్యానికి తగ్గట్టు ఆ ప్రతి అక్షరాన్ని కూడా పలుకుతూ ఆ భావం కనిపించాలి. అసుర భయము విధ్వంసిని,
అసుర భయము విధ్వంసిని,
చండీ దుర్గా,
చండీ దుర్గా,
సుజన పాలకాత్యాయిని దేవి దుర్గా,
సుజన పాలకాత్యాయిని దేవి దుర్గా,
అసుర భయము విధ్వంసిని చండీ దుర్గా,
అసుర భయము విధ్వంసిని చండీ దుర్గా,
మహిషాసుర మర్దిని ఖడ్గధారిణి అంటూ ఇలా మళ్ళీ పల్లవి అంతా కూడా ఇక్కడ పాడాలి. ఇక్కడ మనం గమనించాల్సింది ఈ పాటలో ఆ ఫోర్స్, అలాగే ఫుల్ వాయిస్తో పాడాలి. ఇక్కడ అసుర భయము విధ్వంసిని అంటే అసలు అసురుల భయం అనేది లేదు. ఆవిడని నమ్ముకున్న వాళ్ళకి, శరణన్న వాళ్ళకి, నీవే దిక్కమ్మ అంటూ ఆ తల్లిని వేడుకున్న వాళ్ళకి ఆ తల్లి ఎప్పుడు కూడా చెడును పోగొడుతుంది. చెడును పోగొట్టడమే కాదు, మన వైపు చెడు దృష్టితో చూసేవారిని కూడా మన దగ్గరికి చేరనివ్వదు ఆ తల్లి. అంతటి శక్తివంతమైన అమ్మవారి పాటని ఈరోజు మనం చక్కగా నేర్చుకుంటున్నాం. ఇప్పుడు ఈ రెండవ చరణాన్ని మనం ఒకసారి పాడుకొని చివరి పల్లవి వరకు కూడా కలిపి పాడదాం. రత్నాంబరమణిభూషిత శ్రీకల్పవల్లి, గిరిపైన కొలువైన శ్రీ పద్మపీఠిని, రత్నాంబరమణిభూషిత శ్రీకల్పవల్లి, గిరిపైన కొలువైన శ్రీ పద్మపీఠిని, సుజన పాలకాత్యాయిని దేవి దుర్గా, సుజన పాల కాత్యాయిని దేవి దుర్గా, అసుర భయము విధ్వంసిని చండీ దుర్గా. సుజన పాల కాత్యాయిని దేవి దుర్గా, అసుర భయము విధ్వంసిని చండీ దుర్గా. మహిషాసుర మర్దిని ఖడ్గధారిణి, నీ పదమే శుభచరితం శూలధారిణి. మహిషాసుర మర్దిని ఖడ్గధారిణి, నీ పదమే శుభచరితం శూలధారిణి. నీ పాద సరోజపు మువ్వల రవళి, నీ పాద సరోజపు మువ్వల రవళి, ప్రణిత జనిత రూపైన ప్రకృతి సరళి, ప్రణిత జనిత రూపైన ప్రకృతి సరళి. మహిషాసుర మర్దిని ఖడ్గధారిణి, నీ పదమే శుభచరితం శూలధారిణి. మహిషాసుర మర్దిని ఖడ్గధారిణి. ఇలా చివర్లో మొత్తం పల్లవిని పాడిన తర్వాత మరి పాటను ఎండ్ చేయాలి కాబట్టి ఇక్కడ ఒక ఎండింగ్ పాడదాం. మహిషాసుర మర్దిని ఖడ్గధారిణి అని పాడాక చివర్లో మహిషాసుర మర్దిని
Mahishasura Mardini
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 Mahishasura Mardini.
Mahishasura Mardini.
ఇలా ఎండ్ చేద్దాం. అంటే మహిషాసుర మర్దిని మహిషాసుర మర్దిని సేమ్నే రెండు సార్లు. మహిషాసుర మర్దిని మహిషాసుర మర్దిని
Mahishasura Mardini Mahishasura Mardini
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 Mahishasura Mardini Mahishasura Mardini.
మహిషాసుర మర్దిని మహిషాసుర మర్దిని.
ఇలా ఎండ్ చేస్తే ఈ పాటకి తగ్గట్టు చాలా బాగుంటుంది వినడానికి. ఇప్పుడు ఈ మొత్తం పాటను మనం ఒకసారి కలిపి పాడుకుందాం. మహిషాసుర మర్దిని ఖడ్గధారిణి, మహిషాసుర మర్దిని ఖడ్గధారిణి, నీ పదమే శుభచరితం శూలధారిణి. మహిషాసుర మర్దిని ఖడ్గధారిణి, నీ పదమే శుభచరితం శూలధారిణి. నీ పాద సరోజపు మువ్వల రవళి, నీ పాద సరోజపు మువ్వల రవళి, ప్రణిత ఝణిత రూపైన ప్రకృతి సరళి, ప్రణిత ఝణిత రూపైన ప్రకృతి సరళి. మహిషాసుర మర్దిని ఖడ్గధారిణి, నీ పదమే శుభచరితం శూలధారిణి. మహిషాసుర మర్దిని ఖడ్గధారిణి. ఇంద్రకీలాద్రిపై కొలువైన తల్లి, చంద్రతార సిరులన్నీ సిగన నిలిపి. ఇంద్రకీలాద్రిపై కొలువైన తల్లి, చంద్రతార సిరులన్నీ సిగన నిలిపి. మహిజనులను పాలించే చండీ దుర్గా, మహిజనులను పాలించే చండీ దుర్గా, హిమగిరి సౌధము పాలిత దుర్గా. మహిజనులను పాలించే చండీ దుర్గా, హిమగిరి సౌధము పాలిత దుర్గా. మహిషాసుర మర్దిని ఖడ్గధారిణి, నీ పదమే శుభచరితం శూలధారిణి. మహిషాసుర మర్దిని ఖడ్గధారిణి. రత్నాంబరమణిభూషిత శ్రీకల్పవల్లి, గిరిపైన కొలువైన శ్రీ పద్మపీఠిని. రత్నాంబరమణిభూషిత శ్రీకల్పవల్లి, గిరిపైన కొలువైన శ్రీ పద్మపీఠిని. సుజన పాలకాత్యాయిని దేవి దుర్గా, సుజన పాల కాత్యాయిని దేవి దుర్గా, అసుర భయము విధ్వంసిని చండీ దుర్గా. సుజన పాల కాత్యాయిని దేవి దుర్గా, అసుర భయము విధ్వంసిని చండీ దుర్గా. మహిషాసుర మర్దిని ఖడ్గధారిణి, నీ పదమే శుభచరితం శూలధారిణి. మహిషాసుర మర్దిని ఖడ్గధారిణి, నీ పదమే శుభచరితం శూలధారిణి. నీ పాద సరోజపు మువ్వలరవళి, నీ పాద సరోజపు మువ్వలరవళి, ప్రణిత ఝణిత రూపైన ప్రకృతి సరళి, ప్రణిత ఝణిత రూపైన ప్రకృతి సరళి. మహిషాసుర మర్దిని ఖడ్గధారిణి, నీ పదమే శుభచరితం శూలధారిణి. మహిషాసుర మర్దిని ఖడ్గధారిణి, మహిషాసుర మర్దిని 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 మహిషాసుర మర్దిని. ఈరోజు మనం ఆ మహిషాసుర మర్దిని అమ్మవారి ఒక అద్భుతమైన పాట నేర్చుకున్నాం. పాడుకుంటున్నంతసేపు నిజంగా మీ అందరికీ కూడా అమ్మవారు కళ్ళ ముందు కనబడే ఉంటారని అనుకుంటున్నాను. అంత ఆర్ద్రతతో ఆర్తితో సాగే అద్భుతమైన పాట ఇది. ఇంత చక్కటి పాటను రచించిన కళాధర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పి తీరాల్సిందే. ఇక మీరందరూ కూడా ఈ పాటను వింటున్నప్పుడు, నేర్చుకుంటున్నప్పుడు, పాడుకుంటున్నప్పుడు మీకు కలిగిన అనుభూతిని మాకు మంచి కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఎందుకంటే మీ కామెంట్స్ చదువుతూ ఉంటే, మీ స్పందనను వింటూ ఉంటే మాకు మరిన్ని మంచి మంచి వీడియోస్ చేయాలనే ఉత్సాహం కలుగుతుంది. అంతేకాకుండా మన Sangeetha Sadhananjali ఛానల్ని, అలాగే సింగ్ విత్ గీతాంజలి ఛానల్ని పాటలు, సంగీతం అంటే ఇష్టం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా
షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
తర్వాత వీడియోలో మరొక అద్భుతమైన అమ్మవారి పాటతో మళ్ళీ తిరిగి కలుసుకుందాం.